అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జయ గురుదేవ్, జయ గురుదేవ్, జయ గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ. మంత్ర జిజ్ఞాసులారా, సనాతన ధర్మ ప్రియులారా, ఇవాళ మనము బ్రహ్మచర్యం సాధనలో బ్రహ్మచర్యం యొక్క గొప్పతనం ఏమిటి, బ్రహ్మచర్యం అంటే ఏమిటి, దీంట్లో గురించి మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాకు తెలిసినంతలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మిత్రులారా, బ్రహ్మచర్యము రెండింటిని ప్రధానంగా అంటారనమాట. ఎప్పుడు పరబ్రహ్మ చింతన, ఈశ్వర చింతనలో ఎవరైతే ఉంటారో ఆ మంత్రాది దేవత కావచ్చు, ఇష్టదేవత కావచ్చు, కులదేవత కావచ్చు, ఆ దేవతా చింతనలో ఎవరైతే పరబ్రహ్మ చింతనలో ఉంటారో దీంట్లను బ్రహ్మచర్యము అంటారనమాట. తర్వాత బిందు నష్టం కాకుండా, ఇప్పుడు మనము బిందు నష్టం కాకుండా స్త్రీకి దూరంగా ఉండడమే బ్రహ్మచర్యమని అంటారు. వీటి వల్ల, రెండింటి వల్ల కూడా ఉపయోగాలు ఏమిటి అని చెప్పేసి అనే దాని గురించి కూడా మీకు నేను తెలియజేస్తాను. మిత్రులారా, మీరు రాజయోగులు, బాగా గుర్తుపెట్టుకోండి. మీరు రాజయోగులు, మీరు సన్యాసులు ఏమి కాదు. మీకు స్త్రీ సంభోగం అనేది నిషేధం లేదు. కొన్ని రోజులు మాత్రము మీరు దూరం ఉండవలసి వస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. జీవితకాలం కాదు. మీకు ఉపదేశం చేసిన మంత్రానికి, ఒక్కొక్క మంత్రానికి మీ గురువులు చెప్తారు, ఇంత సంఖ్య ఇన్ని రోజులు మీరు పూర్తి అయ్యేంత వరకు, ఇంత సంఖ్య జపము ఇన్ని రోజులు పూర్తి అయ్యేంత వరకు మీరు స్త్రీకి కొంచెం దూరం ఉండాలి అని. దీనికి కారణం ముందు చెప్పుకుందాం మనం. దీనివల్ల ఏమవుతుంది అని చెప్పేసి అంటే మీ లోపల సంకల్ప శక్తి పెరుగుతుంది, మనో నిగ్రహం పెరుగుతుంది, మీ మీద మీకు ఇంద్రియ నిగ్రహం పెరుగుతుంది. సంకల్ప శక్తి అని చెప్పేసి అంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో, మంత్రాది దేవత అనుగ్రహం కావచ్చు, ఇంకేవైతే కామ్యకమైనవి కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఆ సంకల్ప శక్తి ఆ సంకల్ప శక్తి పెరుగుతుంది. తర్వాత వచ్చస్సు, తేజం పెరుగుతుంది. మనకు సప్తధాతువులు ఉన్నాయి కదా, సప్తధాతువుల్లో మనకు పురుషుడికి ప్రధానంగా వీర్యం తయారయ్యేది మన తొడబొక్కల్లో తయారవుతుంది. మజ్జ అని ఉంటుంది తొడబొక్కల్లో. తొడబొక్కల్లో ఉన్న మజ్జ లోపలనే వీర్యం తయారయ్యి మనకు వృషణాలలో వచ్చి, వృషణాలలో మనకు శక్తికూటం ఇక్కడనే అంటారు. ఇక్కడనే అత్యంత వేడి ఉంటుంది. ఈ వేడి వల్ల ఆ తేజం అనేది ఊర్ధానికి వచ్చేసి మనకు వచ్చస్సు వస్తుంది అనమాట. తేజం పెరుగుతుంది. మనకు విశ్వం మీద, ఈ విశ్వం మీద ఎవరైనా అని సాటి మనిషి కావచ్చు, లేకపోతే ప్రకృతి కావచ్చు, మనకు వశీకరణ శక్తి పెరుగుతుంది అనమాట. తేజం వల్ల మనకు ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ ఆకర్షణ శక్తి పెరిగినప్పుడు మాత్రమే మంత్రాది దేవతను మీరు ఆకర్షిస్తారు.
ఈడ లాజిక్ అర్థమైంది కదా. మంత్రాది దేవతను మీరు ఆ శక్తిలో, ఆ బీజంలో ఉన్న శక్తిని మీరు ఆకర్షించాలి అని చెప్పేసి అంటే మీరు ఆకర్షణ శక్తితో ఉండాలి, వశీకరణ శక్తితో ఉండాలి. అది మీరు బిందు నష్టం కాకపోతేనే ఉన్నతంగా వెళ్ళిపోతారు. ఎవరైనా సరే మహానుభావులు అత్యంత ఉన్నత స్థాయిలోకి వెళ్ళారు అని చెప్పేసి అంటే అది ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయి అంటే ఎన్నో రంగాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక రంగంలో ఉన్నత స్థాయికి వెళ్ళారు అంటే తప్పకుండా వాళ్ళు బ్రహ్మచర్య దీక్షతోటి ఉన్నవాళ్లే, స్త్రీకి దూరంగా ఉన్నవాళ్ళే అని చెప్పేసి అని మాత్రం ఇక్కడ ప్రధానంగా మీరు గుర్తుపెట్టుకోండి. అంత వశీకరణ శక్తి, అంత తేజం మీకు పెరిగిన తర్వాతనే మంత్రాది దేవతతోటి బంధాలు ఏర్పడతాయి. మీకు మంత్రాది దేవతతోటి బంధం ఏర్పడ్డ తర్వాత మంత్రం పైన అధికారం వస్తుంది. మంత్ర సిద్ధి వేరు, మంత్ర అధికారం వేరు. మంత్రాధికారం మీకు ఒకసారి పొందిన తర్వాత ధర్మబద్ధమైన మితమైన భోగం మీరు అనుభవిస్తూ కూడా ఇద్దరు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా ఈశ్వర చింతనతోటి ఈశ్వర కైవల్యం కోసం, కైలాసవాసం కోసం మీరు ప్రయత్నం చేయవచ్చు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. బ్రహ్మచర్యం ఎందుకు అనేది మీకు ఇప్పుడు ఒక అవగాహన వచ్చింది అని చెప్పేసి అని నేను అనుకుంటున్నాను. బ్రహ్మచర్యం అనేది తేజం పెరుగుతుంది, శక్తి పెరుగుతుంది, మీకు ఆరోగ్యాలు కూడా నయమవుతాయి. తర్వాత ఇంద్రియ నిగ్రహం, ప్రధానమైనది ఇంద్రియ నిగ్రహం. మిమ్మల్ని మీరు లోలత్వంతో ఉన్నప్పుడు మీరు ఏది సాధించలేరు. మీ ఇంద్రియాలను మీరు నియంత్రించుకోగలగాలి. ఆ నిగ్రహంతో మాత్రమే మీకు విగ్రహతత్వం వస్తుందన్నమాట. నిగ్రహం లేని వాడికి విగ్రహం సిద్ధించదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. దీంట్లో మరీ మరీ మీరు వింటారా, అర్థం చేసుకుంటారో మీ ఇష్టం. మీ ఉన్నతికి మాత్రము స్త్రీకి ఎంత దూరంగా ఉంటే అంత ఉన్నతులు అవుతారు. ఎప్పటి వరకు? గురువు చెప్పిన సంఖ్య సమయము పూర్తయ్యేంత వరకు. ఆ తర్వాత కూడా కేవలము ధర్మపత్నితో మాత్రమే మీరు ఉంటే ఎలాంటి నష్టం లేకుండా కూడా మీరు ఉన్నతిలోకి వెళ్ళవచ్చు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత పరబ్రహ్మ చింతన. ఇప్పుడు మనకు ఈశ్వరుడు ఎలా ఉంటాడు, ఏం చేస్తుంటాడు, నాతోటి ఎలా ఉన్నాడు, నా స్థితిగతులు అంటే ఏంటి, నాకు ఈ కర్మ ఎందుకు వచ్చింది, ఇదే మిమ్మల్ని వెనకాలకి పూర్వానికి పూర్వానికి వెనకాలకి తీసుకొని పోతుంది ఈ ఉపాసన. ఈ ఉపాసనను కూడా మనం బ్రహ్మచర్యము అంటారనమాట. బ్రహ్మచర్యం ప్రధానంగా గురుముఖతః గురువు దగ్గర విద్య నేర్చుకునేటప్పుడు ఈ బ్రహ్మచర్యంలో ఉండి, ఆ బ్రహ్మచర్యంలో ఉన్నప్పుడు గురువు దగ్గర విద్య నేర్చుకునేటప్పుడు ఉండేదాన్నే ప్రధానంగా మనం బ్రహ్మచర్యము అని చెప్పేసి అంటారనమాట. ఈ సమయంలోనే గురువు మీద ఏదైతే ఏదైతే చెప్తున్నారో, గురువు చెప్పినప్పుడు కానీ గురువు మీద కానీ గురి కుదరాలంటే బ్రహ్మచర్యం. ఆ నువ్వు నేర్చుకుంటున్న ఏదైతే విద్య ఉందో ఆ విద్య మీదనే నీకు త్రికరణ శుద్ధిగా మనస వాచ కర్మన నీకు పూర్తిగా దాని మీదనే అవగాహన, ఆతృత, తర్వాత దాని మీద ఇష్టం, దీన్ని కూడా మనం బ్రహ్మచర్యం అని చెప్పేసి అని అనుకోవచ్చు. ఇది ప్రధానమైనది మిత్రులారా. మీకు దీని పట్ల ఒక అవగాహన వచ్చింది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. బ్రహ్మచర్యం పాటిస్తేనే సాధనలో మీరు ఉన్నతిలోకి వెళ్తారు. బ్రహ్మచర్యం గురించి మనకు పతంజలి మహర్షి కూడా మహానుభావులు మనకు యోగ సూత్రాలలో మనకు తెలియజేసింది. అందుకే దీన్ని పాటించండి. పాటిస్తాను అని ఇంద్రియ నిగ్రహం ఉంది, నాకు సంకల్ప బలం ఉంది, నేను తప్పకుండా సాధిస్తాను, నా జీవితాన్ని నేను మార్చుకుంటాను అని చెప్పేసి అని మీరు ఎవరైతే అనుకుంటారో వాళ్ళు మాత్రమే సాధనలోకి రండి. అప్పుడు మాత్రమే మీరు సాధిస్తారు. లేకపోతే బ్రహ్మచర్య సాధన లేకపోతే మాత్రము సాధన మాత్రం సిద్ధించదు. సమయము వృధా అవుతుంది. ధనం వృధా అవుతే సంపాదించుకోవచ్చు, సమయం వృధా అవుతే సంపాదించుకోలేరు. అందుకోసం చెప్పేసి అని మరీ మరీ గుర్తుపెట్టుకోండి మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. om నమ శివాయ. నా గురురధికం, నా గురురధికం, నా గురురధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం.